అమ్మా గట్టిగా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి అమ్మా. మా వ్యాసావర్జున గోపీకృష్ణ శర్మ గారు, ఫణి శశాంక శర్మ గారు, సిద్ధార్థ శర్మ గారు ప్రధానంగా ఇక్కడ కూర్చొని కేవలం అమ్మవారే తప్ప ఇంకా ప్రపంచంలో నాకేమీ తెలియదు అన్నట్లుగా అర్చన చేస్తున్నటువంటి రామప్రసాద శర్మ గారు, వారి బృందం అందరూ కూడా దేనికోసం ఇక్కడ కూర్చొని ఇదంతా చేస్తోంది? ఒకటి, చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క స్వీయ ఉద్ధరణ కోసం, అది వాళ్ళ ఇంట్లో కూర్చొనైనా చేసుకోవచ్చు. ఇక్కడ వేదిక ఏర్పరిచి దేనికోసం చేస్తున్నాం? ఈ వచ్చినటువంటి జనము, రానటువంటి జనము, దీని మీద అపేక్ష ఉన్నటువంటి జనము, వృక్షాదుల దగ్గర నుంచి సమస్తమైనటువంటి జీవరాశి, అన్ని భూతాలు సంతృప్తి చెందాలి. ఈ అన్ని భూతాలకి ఆకలి ఉంటుంది. ఓ చెట్టును తీసుకుంటే ఆకలి ఉంటుంది, ఏ జీవిని తీసుకున్నా ఆకలి ఉంటుంది, ప్రతి ప్రాణికి ఆర్తి ఉంటుంది. కొన్ని చెప్పగలవు, కొన్ని చెప్పలేవు, కొన్నిటికి ఆహారం అందుతుంది, కర్మవశాత్తు కొన్నిటికి అందదు. అందలేనటువంటి పూర్వజన్మ కర్మ చేసుకున్నటువంటి వాటికి కూడా ఆహారాన్ని ఎలా అందించవచ్చు అంటే, ఇప్పుడు మనం చూస్తున్నటువంటిదే కాదు, చూడనటువంటి చాలా భూతజాలానికి ఇక్కడ బలిగా కానివ్వండి, రకరకాలుగా అన్నాన్ని సమర్పిస్తున్నాం. ఆ అమ్మవారే కదా మొత్తానికి ఆహారాన్ని అందించేది. యాదేవి సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత. అన్ని భూతాల్లో క్షుధగా ఉంది ఆ తల్లే. మళ్ళీ అన్ని భూతాలకి అన్నాన్నిచ్చేది ఆ తల్లే, అన్ని భూతాలకి నిద్రనిచ్చేది ఆ తల్లే, అన్ని భూతాలకి విద్యనిచ్చేది ఆ తల్లే, అన్ని భూతాలకి తల్లి కూడా ఆ తల్లే. కాబట్టి ఇన్ని రూపాలు ధరించినటువంటి తల్లి, మేము చూడలేనటువంటి జగత్తు చాలా పెద్దది. ఈ జగత్తు మొత్తాన్ని సుభిక్షంగా నువ్వు ఉంచాలమ్మా అని కేవలం మనస్సులో సంకల్పం మనమందరం ఇక్కడ చేస్తే ఆ ప్రక్రియతో ఇక్కడ కూర్చున్నటువంటి బ్రాహ్మణోత్తములందరూ తదేకమైనటువంటి దృష్టితో ఒక తపస్సులాగా అర్చన చేస్తే ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఈ అన్నజాలం అంతా కూడా భూతాలన్నిటినీ ఆనందపరుస్తాయి. ఇది స్వార్థంతోటో నేను బాగుండాలనో ఇంకొకళ్ళు బాగుండాలనో కాదు, విశ్వమంతా బాగుండాలి. అందుకనే అంతా అయిపోయాక మనం చెప్పుకుండే మాటలోనే ఒక్క వైదిక ధర్మంలోనే ఈ మాట ఉంటుంది, మిగతా ఎక్కడా ఉండదు. విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వానికంతా కూడా శుభం జరగాలి, సకాలంలో వర్షాలు పడాలి. ఏమ్మా వర్షం పడాలి సకాలంలో ఎందుకు? మన ఇంటికి ట్యాంకర్ వస్తుంది, మనం నీళ్లు తాగుతున్నాం. కానీ భూతదయ చాలా అవసరం. ఈ భూతదయ అనేటటువంటిది మనందరికీ ఉండాలి. అందుకని వర్షాలు పడ వర్షాలు పడాలంటే ఈ భూమి మొత్తానికి బొడ్డు ఏదో తెలుసుకొని ఆ బొడ్డు భాగములో మనం యజ్ఞాన్ని గనక నిర్వహిస్తే తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువుకి తల్లి యొక్క నాభి నుంచి నాభికి ఒక బంధాన్ని ఏర్పరిచి ఆ ఆహారాన్ని మొత్తాన్ని కడుపులో ఏమాత్రము చేత కాకుండా జడంగా ఉన్న శిశువుకి అందిస్తూ ఉంటుంది కదా. అలా ఈ మొత్తము బ్రహ్మాండాలకంతటికి నాభి ఏది అనే ప్రశ్న వేదంలో వేశారు. తస్య భువనస్య నాభి, ఈ యజ్ఞశాలలో ఉండేటటువంటి ఈ యజ్ఞ కుండం ఏదైతే ఉందో ఇదే ఈ భూమండలానికి మొత్తానికి నాభి. ఇందులో వేసినటువంటి ఆహారము భూమండలానికి మొత్తం భువనాలకి అన్నిటికీ కూడా అన్నమై అందుతుంది. మన నాభి ఎలాగో ఆ నాభి, ఆ నాభికి ఆలవాలమేమిటి అంటే ఆ నాభి దగ్గర ఉన్నటువంటి అగ్నిహోత్రానికి మనం తీసుకొచ్చే ఆజ్యాలు, సమిధలు ఇవన్నీ ఆలవాలం. మరి ఈ ఆలవాలమైనటువంటి వస్తువుల్ని ఈ నాభికి అందించే వాళ్ళెవరు? బ్రాహ్మణోత్తములు. ఈ బ్రాహ్మణోత్తముడు ఆ కార్యం చేయడానికి అధికారం ఇచ్చేదెవరు? వారి యొక్క ధర్మపత్ని. ఆ ధర్మపత్ని లేకపోతే ఇక్కడ చేసేటటువంటి కార్యక్రమంలో ఎవ్వరికీ అధికారం లేదు. ఈ విశ్వాన్ని మొత్తాన్ని సంతృప్తిపరచాలి. మరి ఈ ధర్మపత్ని, బ్రాహ్మణోత్తములు, పురోహితులు, చక్కగా ఆచరించేటటువంటి సత్యవాదులు అందరూ వచ్చారు కదండి. ఈ మొత్తానికి మూలము ఎక్కడ అసలు? మొట్టమొదటి పునాది ఏది ఈ అగ్నిహోత్రానికి అంటే ఆవు.
ఆవే మొట్టమొదటి పునాది. ఆ ఆవు యొక్క ఘృతం లేకపోతే ఈ బ్రాహ్మణోత్తములకి ఎన్ని మంత్రాలు వచ్చినా, వేదము ఎంత గొప్పదైనా, ఎంత గొప్ప పతివ్రతలు ఈ భూమి మీద ఉన్నా, నేను యజ్ఞం చేయాలి అనే సత్యాన్ని పెట్టుకోనున్నటువంటి వాడు, దానికి ద్రవ్యాన్ని ఇచ్చేవాడు, లుబ్ధం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నా ఆవు లేకపోతే వృధా. ఆవు వల్ల మాత్రమే అవుతుంది. కారణము, చతుర్దశ భువనాలని అనుసంధానం చేయాలి. చతుర్దశ భువనాల్ని అనుసంధానం చేసే శక్తి ఈ బ్రహ్మాండంలో ఏ ప్రాణికి ఉంది అని అడిగారు. చతుర్దశ భువనాల్లో ఉండేటటువంటి అన్నిటినీ అనుసంధానం చేసే శక్తి ఒక్క గోవుకి మాత్రమే ఉంది. అందుకనే చెప్పుకుంటాం, గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఒక్క ఆవులో మాత్రమే చతుర్దశ భువనాల్లో ఉన్న ధాతువులన్నీ ఉన్నాయి, ఇంకా ఏ ప్రాణిలో లేవు. అందుకనే ఆవుకి మనం ఏదైనా పదార్థం పెట్టినప్పుడు విషతుల్యమైన పదార్థమైనా సరే, అలాగే కన్న తల్లికి కూడా విషతుల్యమైన పదార్థం పెడితే మన కన్న తల్లి తిన్నటువంటి విషతుల్యమైన పదార్థం ఆ తల్లిచ్చే పాలల్లోకి వచ్చేస్తుంది. విషము మన కన్న తల్లిచ్చే పాలల్లో కూడా వస్తుంది. ఈ సృష్టి మొత్తంలో ఒక్క ఆవుకి మాత్రమే తాను విషం తిన్నా, ఎంత దుర్మార్గమైన పదార్థాలు తిన్నా ఆ పదార్థము యొక్క లక్షణము గోక్షీరములోకి రాదు. అంటే అందుకనే గావో విశ్వస్య మాతరః, నీ తల్లి పాలల్లో విషమున్నా, నీ తల్లి నీకు పాలివ్వలేకపోయినా ఏ పాలు తీసుకోవాలి? ఆవు యొక్క పాలు తీసుకోండి అని వేదం చెప్తోంది. కాబట్టి ఆ ఆవు యొక్క దీంట్లో ఆ ఆవు ఉంటే తప్ప ఇక్కడ కూర్చున్న బ్రహ్మగారు బ్రహ్మగారు కాలేరు. ఆ ఆవు యొక్క ఘృతం లేకపోతే ఆ ఆవు యొక్క ఘృతముతో ఆ అగ్నిహోత్రాల్ని ఆయనకు ఉపనయనం చేసినట్టు నుంచి చేయకపోతే ఆయన బ్రాహ్మడే కాదు. సంస్కారం చేయాలి అంటే ఒక బ్రాహ్మడు బ్రాహ్మడు కావాలి అంటే ఒక గోవు కావాలి. ఎవరైనా మానవుడు సంస్కరించబడాలి అన్నా గోవు కావాలి. ఇక్కడి నుంచి మనం ఆనందంగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాం. ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర నిల్చొని ఆహా వెంకటేశ్వర స్వామి అని నమస్కరించుకుంటున్నాం. కానీ మొట్టమొదట బ్రహ్మదేవుడు బ్రహ్మోత్సవాలను ఆరంభం చేసినప్పుడు రెండు దీపాలను అటు ఇటు వెలిగించాడు. ఆ రెండు దీపాలే వెంకటేశ్వర స్వామిని మనం చూడటానికి కారణం. ఆ దీపాలలో ఉన్న ఘృతం గోఘృతము. అంటే ఆవు యొక్క ఘృతం వల్ల మాత్రమే పరమాత్మ దర్శనం అవుతుంది. ఆవు యొక్క ఘృతం వల్ల మాత్రమే ఆయనకి మనం పెట్టే నివేదన చెందుతుంది. ఎంత వండినా ఏం చేసినా గోఘృతం అందులో వెయ్యకపోతే ఆ యజ్ఞము పరిసమాప్తి కాదు.
అందుకని ఆవు నెయ్యి అంటే ఏదో ఒక నెయ్యి తేకండి, చక్కగా ఆవు పాలు తీసుకొని ఇంట్లో చిలుక్కొని దాంతోటి దీపారాధన పెట్టుకోండి, దాంతోటి చెయ్యండి. జన్మ ఈ జన్మలో ఈ మానవ శర్మ మనకి, ఈ మానవ జన్మ మనకి లభించింది, మానవ శరీరం వచ్చింది. ఈ శరీరాన్ని సార్థకం ఎప్పుడు చేసుకుంటామయ్యా అంటే గోవుల్ని ఆదరించి, ఆ గోఘృతాన్ని ఆదరి ఆదరించి ఆ గోఘృతముతో దీపారాధన చేసి ఆ గోఘృతముతో అన్నం తిన్నప్పుడు మాత్రమే ఈ శరీరానికి సార్థకత, లేకపోతే లేదు. కాబట్టి గోఘృతము చాలా ప్రధానమైంది, దాన్ని కాపాడుకోవట్ల. నిజమైన గోఘృతం గొప్పతనం తెలుసమ్మా? గోఘృతాన్ని ఏడు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు మనం నిలువ పెట్టినా అది పాడవదు, అది పాడవదు. బంగారం మీరు ఎంత అగ్నిలో అయినా వేయండి పాడవదు. గంగ మీరు ఎంతకాలమైనా తెచ్చుకోండి పాడవదు. భగవద్గీత మీ హృదయంలో పెట్టుకోండి, ఎన్ని జన్మలెత్తినా ఆ గీత పాడవదు, ఎప్పుడు లోపల ఉంటుంది. గోవిందుడు ఇంద్రియాలకి మూలమైనటువంటి ఆ పరమాత్మ చైతన్యము ఎప్పుడూ గోవిందుణ్ణి లోపల ఉంచుకోండి, పాడవదు. ఇవన్నీ లోపల ఉండాలి అంటే ఒక్క గోఘృతాన్ని తీసుకొచ్చి ఇలాంటి బ్రాహ్మణోత్తములు చేసేటటువంటి యజ్ఞములో శ్రద్ధతో ఆ అమ్మవారికి గనక ఆ గోఘృతంతో ఒక్క ఆహుతి వేస్తే మిగతా అన్నిటినీ ఆ అమ్మవారే చిత్తశుద్ధి కలిగించి లోపల తత్పదార్థమైన బ్రహ్మజ్ఞానాన్ని నిలిపి మనందరినీ సంరక్షిస్తుంది. కాబట్టి గోఘృతము చాలా ప్రధానమైంది. ఎంత కాండని మనం ఆచరించినా అసలైనటువంటి గోఘృతము గనక ఆ అగ్నిహోత్రంలో పడలేదా ప్రయోజనము ఉండదు, అమ్మవారు స్వీకరించదు. పాడైపోయే వస్తువుల్ని తీసుకుంటే ఆ అమ్మవారు కూడా ఓహో వీడు పాడైపోయిన వస్తువులతోటి పూజ చేశాడు, వీడికి పాడైపోయేటటువంటివే ఇవ్వాలి. ఏమిటి పాడైపోయేది? ఈ శరీరము, ఈ జన్మ, ఈ ఉపాధులు, ఇవన్నీ పాడైపోయేవే. పాడైపోయింది ఏమిటి? ఆ పరబ్రహ్మతత్వము. ఎవడు పాడైపోయిన వస్తు పాడైపోని వస్తువుని ఆ పరబ్రహ్మ పట్టమహిషికి ఇస్తాడో వాడికి బ్రహ్మతత్వాన్ని ఆ తల్లిస్తుంది. అందుకనే ఏమండి, పూర్వం బ్రాహ్మణులకు అగ్రహారాలు ఉండేవి, కొన్ని వందల ఎకరాలు ఉండేవి. ఆ వందల వేల ఎకరాలన్నీ కూడా అగ్రహాలు పోయి అగ్రహారాలన్నీ పోయినాయి. ఎక్కడి నుంచి ఈ అగ్రహారాలన్నీ పోయినాయండి అని ప్రశ్న వేశారు. వేళ్ల సందుల్లో నుంచి పోయినాయండి అన్నారు. అదేమిటి, వేళ్ల సందుల్లో నుంచి వందల వేల ఎకరాల మాన్యం పోతుందా? అవకాశం ఉందా ఎక్కడైనా? లేదండి, వేళ్ల సందుల్లో నుంచే పోయింది.
ఎవరో ఆసామి, అయ్యా అరే మంచి నెయ్యి తీసుకురారా, గురువుగారు మీకు నెయ్యి తీసుకొస్తున్నాను, అదిగో ఆ మూలున్న రెండెకరాలు నువ్వు ఉంచుకోపో ఆ నెయ్యి తెచ్చినందుకు అని ఈ చేతిలో నెయ్యి వేసుకొని ఈ వేళ్లతో అగ్నిహోత్రంలో, ఈ వేళ్లతో అన్నములో కలుపుకొని తిన్నారు. లౌకికమైనటువంటి విషయాల్ని లోకానికి వదిలేశారు. పారలౌకికమైన పరబ్రహ్మతత్వం ఈ గోఘృతములో నిక్షిప్తమై దాక్కొని ఉంది అని తెలిసినటువంటి ఆ బ్రాహ్మణోత్తముడు దానిని స్వీకరించాడు. అందరూ నేతి కోసం బ్రాహ్మణులు రుచి కోసం అనుకున్నారు. రుచి కాదు, నెయ్యి ఎప్పుడూ పాడవదు. పాడవని వస్తువుని లోపలికి తీసుకున్నవాడు కూడా ఎప్పుడూ పాడవడు. పాడవనటువంటి వస్తువు లోపలికి వెళ్ళింది. ఆ పాడవని వస్తువు ఏం చేస్తుంది? మన ఇంద్రియాలన్నింటినీ నిలబెడుతుంది. ఇది రహస్యం. అబ్బో ఆవు నెయ్యి వేసుకొని తిన్నారండి, నేతులు వేసుకున్నారు, నేతి గారెలు, వాళ్ళు అవన్నీ వేసుకుంది రుచి కోసం కాదు. ఆడవాళ్ళు బంగారం ధరిస్తారు. ఎందుకు? ఎంత కాలం ఉన్నా బంగారం పాడవదు. ఆ బంగారముతో అనుబంధం ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎప్పటికీ పాడవరు. అందుకనే మనకి గాయత్రి మంత్రం చెప్పేటప్పుడు గాయత్రి అజరామరం, చెవుకి పోగులు కుట్టిన తర్వాతే గాయత్రి చెప్తారు. ఈ పాడవనటువంటి వస్తువు ఇక్కడ ఒకటి, బ్రహ్మజ్ఞానం విన్నటువంటి మోదుగ జ్ఞానం ఎప్పుడూ నశించదు అని మోదుగ చెట్టుని గుర్తుగా పెట్టుకొని ఆ గోఘృతాన్ని చక్కగా అక్కడ హవనం చేస్తూ పాడైపోనటువంటి వస్తువులని మాత్రమే వేదరాశి ఎప్పుడూ పాడవదు. అలాంటి వేదరాశిని మొత్తాన్ని వాడుకొని అమృతత్వం కోసం పరితపించినటువంటి వాళ్ళు మన పూర్వీకులు. ఆ అమృతత్వాన్ని మనం సాధించాలి. సాధించాలి అంటే అగ్నిహోత్రంలో చాలా శ్రద్ధగా భక్తితో, ఇక్కడ ఆచరించేటటువంటి వారి యందు భక్తితో, ప్రతి వాళ్ళకి నాకు అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇది చెయ్యాలి, అది చూడాలి, నన్ను లోపలికి రానివ్వట్లేదు, నన్ను బయట ఉంచారు, అహము అనేటటువంటిది చాలా రకాలుగా వస్తుంది. కానీ దాని పవిత్రత ప్రధానం. నేను పవిత్రంగా ఉన్నానా లేదా అని తెలుసుకోని వ్యక్తి రావాలి. మన పవిత్రత ఎంత, ఎందుకు అది చేస్తోంది నా కోసమో, చేసేటటువంటి బ్రహ్మగారి కోసమో, ఇంకొకళ్ళ కోసమో కాదు. మొత్తము కనిపించి కనిపించనటువంటి భూత సృష్టిని మొత్తాన్ని సంతృప్తి పరిచేటటువంటి కార్యక్రమంలో మనం ఎంత శౌచముతోటి ఉండాలి, ఎంత శుద్ధిగా ఉండాలి. కాబట్టి ఇక్కడ లోపలకు వచ్చేదైనా పాడు చేస్తే, ఏదో ఆత్రంతో మనం వచ్చినా పాడు చేస్తే భూతాలన్నిటికీ చెందాల్సిన ఆహారాన్ని ఆపినటువంటి పాపం వస్తుంది తప్ప పుణ్యం రాదు. అందుకని అంత శ్రద్ధలు జాగ్రత్తలు మనకి పూర్వీకులు చెప్పేది. మనస్సు నిండా బ్రహ్మతత్వాన్ని నిలుపుకోవాలి, హృదయం అంతా స్తోత్రాలతోటి నిండాలి, చెవులు మొత్తము బ్రాహ్మణోత్తము.
లోపలికి రానటువంటిదే పుణ్యం, బయట నిల్చున్నటువంటిదే పుణ్యం. ఈ వేదిక అంత మహత్తరమైనటువంటి వేదిక. దీన్ని మొత్తము ఆవు పేడ మన గోశాల నుంచి తీసుకొచ్చి అలికారు. ఎందుకు అలికారు? ఆ మొత్తం ఇటుకలన్నీ లెక్క కట్టుకొని కట్టుకున్నారు. ఎందుకు అంటే ఒక ప్రయోగశాలలో ప్రయోగం చేసేటప్పుడు ఎంత జాగ్రత్తలు పాటిస్తారో, ఒక ఐసీయూలోకి వెళ్ళేటటువంటి డాక్టర్లు ఎంత జాగ్రత్త పాటిస్తారో, ఈ విశ్వానికి మొత్తానికి శుభాన్ని కలిగించేటటువంటి దాన్ని కూడా శుభ్రం శుభ్రంగా, శుక్లంగా, శుద్ధంగా ఉండేట్టుగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది. ఇది ఎప్పటిదాకా ఉంటుందో అప్పటిదాకా ఆసురీ ప్రవృత్తి తగ్గుతుంది. ఇది ఎప్పుడు తగ్గుతుందో అగ్నిహోత్రాలకి ఆసురీ ప్రవృత్తి పెరుగుతుంది. అసురులు చేసే పని ఏమిటమ్మా? ఏం చేశారు రామాయణంలో? విశ్వామిత్రుడు మఖం చేస్తున్నప్పుడు దాన్ని ఆపడానికే కదా వాళ్ళు ప్రయత్నం చేసింది. దాన్ని ఆపడానికి చేసినటువంటి ప్రయత్నాన్ని ఆపింది ఎవరు? రామచంద్రమూర్తి. ఎందుకు ఆపాడు అంటే యజ్ఞము దగ్గర శౌచము పాడవకూడదు, యజ్ఞము దగ్గరికి ఆశౌచము రాకూడదు. ఈ యజ్ఞము అందరికీ పరమాత్మ అమ్మవారు తీసుకెళ్లి అన్నం పెడుతోంది కాబట్టి ఈ అన్నాన్ని మనం జాగ్రత్తగా శుద్ధిగా అందే ఏర్పాటు చేయాలి. అందుకనే వాళ్ళు ఎవరైనా వస్తుంటే వాళ్ళు వస్తే మేం జరిగేదేంటి, వాళ్లే పోతారులే అని అనుకోకండి. శుద్ధిగా శుభ్రంగా. తర్వాత ఈ అన్నము దేవతలు తినేటప్పుడు వస్త్రధారణ ఖచ్చితంగా బ్రహ్మచారులు కానటువంటి వాళ్ళు, ఉపనయన వివాహం కానటువంటి స్త్రీలైనా సరే వాళ్ళు పర్వాలేదు, కానీ మిగతా ఎవరైనా కచ్చ ధరించి గనక ఈ యజ్ఞశాలలో ఉంటే ఆ బంధం చాలా ప్రధానం. ఆ ఐదు రకాలైనటువంటి పంచ అనేటటువంటిది ప్రధానం. ఐదు చోట్ల దాన్ని మడిచి వెనకాలకు తీసి కడతాం, ఆ దాన్నే పంచ అంటారు. యజ్ఞాలలో జరిగేటప్పుడు సప్తకచ్చలు వేసుకుంటారు, ఏడు కడతారు యజ్ఞం చేసేటటువంటి వాళ్ళు. కాబట్టి ఏ డ్రెస్ కోడ్కి ఎంత దాకా మనకి పర్మిషన్ ఉంటుంది, ఏ డ్రెస్ కోడ్ డ్రెస్ కోడ్లో కూడా చాలా రాసి పెట్టారు. డీకోడ్ చేసే శక్తి లేక మనకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈ చేసేటటువంటి వాళ్ళ యొక్క శౌచాన్ని ఇక్కడుండి కాపాడడం ఒక్కళ్ళ వాళ్ళ బాధ్యతే కాదు, మనందరి బాధ్యత కూడా. కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు కాస్త పక్కకు జరగడం, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండడం, అగ్నిహోత్రంలో వాళ్ళ మధ్యలోకి దూరిపోవడం, ఈ పనులన్నీ చెయ్యకూడదు. దీనివల్ల అమ్మవారు ఆగ్రహిస్తుంది. అదేమిటి, నేను సృష్టికి చేద్దామని చేయిద్దామని వాళ్ళు సిద్ధమైతే వీళ్ళు అడ్డుపడుతున్నారు, అదెంత పాపం అవుతుంది. కాబట్టి చాలా శ్రద్ధగా చేసుకుందామని చెప్తూ ఈ యజ్ఞ వైశిష్ట్యాన్ని ఈ ఐదు రోజుల పాటు కాస్త ఇక్కడ కాంగానే మనం తలుచుకుందాం. దుర్గే దుర్గతి నాశిని అంటారు. దుర్గతి అంటే ఏమిటి? అన్నం దొరక్కపోవటం దుర్గతి, ఏ ప్రాణికైనా సరే. జలము దొరకపోవటం దుర్గతి.
చేస్తున్న ప్రతి పనుల్లోనూ ఎదుటి వాళ్ళ నుంచి వంక రావడం ఒక దుర్గతి. ఈ దుర్గతులన్నీ పోవాలి అంటే దుర్గని ఆశ్రయించాలి. దుర్గని శౌచంతో వాళ్ళు ఆశ్రయించాలి, మనం అనుసరించాలి. కాబట్టి ఆ విధంగా అనుసరిద్దామని చెప్తూ అందరూ పెద్దగా చెప్పండి అమ్మా. దుర్గే దుర్గతి నాశిని, దుర్గే దుర్గతి నాశిని, దుర్గే దుర్గతి నాశిని. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.